నిజానికి సభా వేదిక మీద ఉన్న వాళ్ళంతా వైతాళికులే. ఈ భూగర్భం నుండి ఎగిసి భూమినే అంటిపెట్టుకొని మనకున్న ఈ స్థితిగతులకు కారణమైన సామాజిక విప్లవకారుల ఆశయాలను మాటల్లో ఆచరణలో కొనసాగిస్తున్న అద్భుతమైన ఒక విద్వత్ సమూహం ఉంది. కనీసం ఒక మూడు రోజుల వర్క్షాపుతో గొప్ప యోధులు తయారు చేసే ఒక అద్భుతమైన వ్యక్తులు కూడుకున్న వేదిక. ఈ వేదికలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది, మీకు తెలుసు, గోరటి వెంకన్న అంటే పల్లె కన్నీరు పెడుతుందో ఇంకేదో తెలంగాణ గీతం కాదు. ఈ భారతదేశంలో మండల్ కమిషన్ వచ్చినప్పుడు దాని వ్యతిరేకంగా మనువాదులు, సనాతనవాదులు, ఫాసిస్టులు ఒక కమండలని రామ జన్మభూమి అనే యాత్ర తీసుకొచ్చినప్పుడు తెలుగునాట బహుజన కులాల్లో, శ్రామిక కులాల్లో ఒక ఉత్తేజాన్ని, ఒక విప్లవాన్ని రగిలించే ఒక మార్చింగ్ సాంగ్, అందుకోర గుతుపందుకో ఈ దొంగల ధర్మేటందుకు, మల్లెతో పుట్టు మాయితో పుట్టినోని మల్లె పూల చేసి, అంటే నైంటీలోనే నాకు గోరటెంకన్న పరిచయం. మా రోజు వీరన్న నేను రూమ్మేట్స్ము, కనీసం ఆరు సంవత్సరాలు పీడిఎస్లో కలిసి పనిచేసిన సందర్భంలో నైంటీస్లో ఆ బీజేపీ మనువాద శక్తులు వ్యతిరేకంగా ఆ పాట బహుజన కులాలను మేల్కొల్పింది. బహుజన యువతను విప్లవోద్యమంలోకి, బహుజన ఉద్యమాలకి ఒక మార్చింగ్ సాంగ్ లాగా, ఒక అంతర్జాతీయ గీతం లాగా రాసింది గోరటెంకన్న. ఆ పాట చరిత్ర నిలిచిపోయే పాట అన్న. మరి ఇప్పటికి గోరటెంకన్నలో భారతదేశానికి అత్యంత పెను ప్రమాదం ఫాసిజం, అది మనువాదం, ఆ సంఘ పరివార్, ఆ కాన్సెప్ట్లో అన్న ఎప్పుడు డిబేట్ గల. నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం. వెంకన్న చెల్లి అరుణ విప్లవోద్యమంలో పనిచేశారు, వెంకన్న తమ్ముడు శ్రీరాములు విప్లవోద్యమంలో పనిచేశారు. మన నేను సీ సీతకు కలిసినప్పుడు అరుణ అంటుంది, అక్క నేను హైదరాబాద్ డెన్నుకు మార్చింది నేనే కాపాడు నేనే అని మన అరుణ అక్కతో అంటుంది. అంటే గోరటి వెంకన్న కుటుంబం మొత్తం ప్రజా ఉద్యమాలతో నిర్మితమైంది. వెంకన్న జీవితం ఆయన అందుబాటులో ఉంటాడు. నేను రెండు వేల తొమ్మిదిలో అంటే ఈ జాషువా లాంటి గొప్ప గొప్ప కవులను కుటుంబాలు సంస్మరించుకునే రోజులు వెళ్తున్న కాలంలో సుద్దాల హనుమంతు శత జయంతి రెండు వేల తొమ్మిదిలో మనం జరిపామన్నా మీరు వచ్చారు, మీరు బాబు సంధ్యాకు వచ్చారు. అంటే తను ఇటు ప్రజా సహజంగా నాకు గెజిటెడ్ ఉద్యోగి, ఇటు విప్లవ విప్లవోద్యమాలతో అనేక విప్లవ పార్టీలతో పనిచేసిన వాడు, అలాగే బహుజన ఉద్యమాలతో పనిచేసిన వాడు, ప్లస్ జూలియస్ ఫ్యూజ్ లా ఫ్యూజిక్ లాగా చరిత్ర నడుస్తున్న చరిత్రను పాటల రూపంలో డాక్యుమెంట్ చేసిన వాడు. ఇన్ని విభిన్నమైన కోణాల్లో ఒక దే ఒక చేంజ్ మేకర్ నిలుస్తున్న గోరటి వెంకన్న ఈ చీఫ్ గెస్ట్గా రావడం అంటే నిజాన్ని కూడా గోరటి వెంకన్న అడుగుజాడల్లోనే మిత్రుడు మహేందర్ నడుస్తున్నాడు. మిత్రులారా, చాలామంది ఎంఎన్ శ్రీనివాసన్ సోషల్ రాస్తాడు. ఈ మధ్య మహేంద్ర మన ఒకటి మహానీయుల మహాస్మృతిలో ఒక అంబేద్కర్ గ్రూప్ పెట్టారు. ఏది ఈ గెజిటెడ్ ఉద్యోగులు లేక అన్ని అన్ని కాడర్ ఉద్యోగులు. నేనే నన్నే అంటుంటారు, ఏందికంత ఓపెన్గా రాస్తున్నావు, బీజేపీకి వ్యతిరేకంగా రాస్తున్నావు, మనవానికి వ్యతిరేకంగా రాస్తున్నావు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగి, ఇప్పుడు అంత అవసరమని కానీ అంటుంటారు. అయినా నీకు అప్పుడప్పుడు కాస్త ఒక అడుగు వెనకేస్తే ఒక అడుగు ముందు కూడా రాస్తుంటా. ఇందులో అంటే నమ్ముకున్న సిద్ధాంతంలో అంటే మనకు ఈ ఇంత సామాజిక ప్రజాస్వామ్యాన్ని బోధించిన పూలేను అంబేద్కర్ సిద్ధాంతాల్ని ఇంకా కొనసాగించాలి, ఇంకా వివక్షలు తొలగించాలని రాజీ లేకుండా రాస్తున్న మన కాలపు ఒక కొత్త నవయువ వైతాళికుడు కట్కూరు మహేందర్ గారు. చప్పట్లు కొట్టాలి మిత్రులారా, ఎవ్వరూ రాయడం లేదు. చెప్తున్నాగా ఈ తెలుగు సమాజాలు తెలంగాణలో ఆ ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా, ఫాసిజం వ్యతిరేకంగా రాతల్లో అత్యంత అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగ గెస్ట్ ఉద్యోగ నేను కొంత అప్పుడప్పుడు వ్యాసాలు రాస్తుంటా, నాకంటే బలంగా నాకంటే ఎలాంటి రాజు లేకుండా రాస్తున్న మిత్రుడు కట్కూరు మహేందర్. ఒక జీవన ఒక ప్రవాహం ప్రతిరోజు రాస్తాడు. అందులో భద్రజీవులు అనే ఎస్సీ ఎస్టీ బీసీలు అమ్మ అవసరం అవసరమా అని భయపడి తమ్మునిది గ్రూప్ తీసేసారు. గుర్తున్నదే నాకు చొక్క తిట్టిన దరిద్రులారా, ఆయన ఇలాంటి కాపాడుకోవాలి. మీకు చా ఇంతకుముందు కక్కేళ్ళన్న చాలా సారీ వేములన్న అన్న అంటే నా పేరు విన్నా కానీ సంస్కృతేషన్ అంటే బహుజనుల్లో కూడా కొంత కంఫర్ట్ రాగానే సంస్కృతీకరణ చెందే ఒక ఆధిపత్య కుల సంస్కృతిని అలవర్చుకునే దుర్మార్గులు ఎక్కువైన సందర్భం. మీరు విప్లవోద్యమంలో డికాస్టమైన వ్యక్తిని కూడా తిట్టినట్టు అనిపించింది. ఓకే, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు, కానీ ఈ డికాస్ట్ వాళ్ళు ఒక సంస్కృ సంస్కృతీకరణ సందర్భంలో ఆధిపత్య కులాల ధోరణి అలవర్చుకున్న సందర్భాలు కొనసాగుతున్నాయి. మిత్రులారా, చివరిగా ఒకటే కట్కూరు మహేందర్ భాయ్ ఒకటే మాట చెప్పాలంటే అంబేద్కర్ ఒకటే అన్నాడు, పాలించే వర్గం కానప్పటికీ మేధావి వర్గం ఏ దేశంలోనే ప్రభావశీలిగా ఉంటుంది, నాయక నాయకత్వం వహించగలుగుతుంది, భవిష్యత్తును చూడగలుగుతుంది. సామాన్యమైన ప్రజలు మేధోపరమైన ఆలోచనలు చెయ్యరు, వారు మేధావులను అనుకరిస్తారు. కాబట్టి మిత్రులారా, భారతదేశంలో అంబేద్కర్ గ్రామ్స్కి చెప్పినట్టు మే విద్యావంతులైన మేధావులు మహేందర్ లాగా అప్రమత్తగా ఉండి ఈ దేశంలో ఫాసిజాన్ని మరింత పొందబెట్టే ప్రయత్నంలో మహేందర్ కవిత్వం, మహేందర్ రచనలు అది మనకు మనకు ఒక ఇన్స్పిరేషన్, ఒక ఆదర్శనీయం. కాబట్టి అలాంటి మహేందర్ మాత్రం ఓన్ చేసుకోవాలి, హక్కున చేర్చుకోవాలి. మహేందర్ కవిత్వం ఇంకా వ్యాసాలు ఇంకా బలంగా ఉంటాయి. తమ్ముడు నెక్స్ట్ నీ పుస్తకాలు అన్నీ రాయి, అన్నను ఖచ్చితంగా వస్తాడు. అన్న అన్న తర అన్న తరం నా తరం నా తరం నీ యొక్క తరం ఖచ్చితంగా వెంకన్న మన అందరితో ఉంటాడు. ఎందుకంటే గత నాలుగు దశాబ్దాలుగా ఆ ఫాసిజం వ్యతిరేక పోరాటంలో ఒక్క అడుగు వెనక్కి వేయలేదు. మరి ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మరి పొన్నాల బాలయ్య గారికి, సోదరుడు మహేందర్ గారికి, దామ రూపేంద్ర అన్న గారికి, మా ప్రియమైన వెంకన్న గారికి ధన్యవాదాలు.
ఎట్లా అంటే ఒరే.